Santoshi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బియ్యం పిట్టు ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ఇది బియ్యపు రవ్వ, బియ్యము వేయించుకొని రవ్వలాగా చేసుకోవాలి. కొబ్బరి కోరు, బెల్లం, యాలకుల పొడి, కొంచెం నెయ్యి, ఈ బియ్యం పిండి కలుపుకోవడానికి నీళ్ళు. ఇప్పుడు మనం బియ్యం రవ్వ కలుపుకుందాం. రవ్వని ఇలా నీళ్లు పోసి కలుపుకున్నాక ఇలా చాలు, ఇలా సరిపోతుంది. ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. దీన్ని పీరియడ్స్ టైంలో ఆడపిల్లలకు బాగా పెడతారు. ఇది బెల్లం కలిపి, ఎండు కొబ్బరి ఇదంతా కలిపి నెయ్యి వేసి తినటం వల్ల పిల్లలకి బాగా ఐరన్ అందుతుంది, బలం కూడా ఉంటుంది. ఈ వంట అమ్మమ్మల నాటి కాలంది. ఇప్పుడు మనం ఆవిరికి ఇడ్లీ ప్లేట్లో పెట్టుకొని ఆవిరికి ఉడికించుకుందాం. దీన్ని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకుంటే రెడీ అవుతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఉడికుంటుంది, చూద్దాం. ఇలా ఉడికిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకున్న ప్లేట్లోకి. ఈ వేడి మీదే ఇలాచీ పౌడరు, కొబ్బరి కోరు, బెల్లము, మనం ఎంత స్వీట్ తినగలుగుతామో అంత బెల్లం వేసుకోవచ్చు. ఈ వేడి మీదనే మొత్తం అంతా కలిపేసుకోవాలి.
ఇలా బెల్లం అంతా కలుపుకున్నాక ఇలా వస్తుంది. ఇప్పుడు దీనిలో నెయ్యి వేసుకోవాలి. తినబోయేటప్పుడైనా నెయ్యి కలుపుకొని తినచ్చు. బియ్యం పిట్టు రెడీ. ఇది 2 డేస్ ఉంటుంది. ఇది 2 డేస్ ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని తినొచ్చు. ఓకే.